అల్లుడు గారా రండి రండి ఏమి శాంతి మాట మాత్రం వచ్చేసావు ఇల్లా మాట పిలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది ఆపుతారా శాంతి నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు చిన్న విషయమా పెళ్లిలో అది మీతో రాసుకు పుస్తక తిరుగుతుంటే చిన్న విషయం అని సరిపెట్టుకున్నాను నట్టి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నాను చెప్తే చిన్న విషయం అని సర్ది చెప్తున్నాను ఇప్పుడు నా కౌగులి కంటే దాని లోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో షిడ్నీ షెల్డన్ జెఫ్రీ ఆర్చర్స్ నవల్ చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంత నా పుస్తకాలు చదవడం కాదు మనుషులు చదవాలి వాళ్ళ మనసుని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు అందుకే రెడ్డి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇది మా మగుడు పిల్లల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి ఇప్పుడు ఉందా శాంతి ఇంతకే నువ్వు ఇంటికి వస్తావా కానీ ఒక కండిషన్ మీద వస్తాను ఇక మీరు అనితికి వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు అంతేకాదు మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ గా కట్ చేసుకుంటేనే వస్తాను శాంతి మీరిద్దరు నాకు రెండు కళ్ళు అంటే అందులో కళ్ళు పొడి చేసుకోమడి ఎలా ఇవాళ రెండు కళ్ళు అంటారు అనిత నాకు ఫ్రెండ్ నేను తనతో మాట్లాడతాను తన ఇంటికి వెళ్తాను తన బాగోగులు చూస్తాను నీకు ఇష్టమైతే అవుతారా లేకపోతే నీకు మీ ప్రత్యేకమైన ఫ్రెండ్ మీద ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ మీద మోసు తక్కి పెళ్ళం కావాల్సి వచ్చి నా కాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడే నేను వస్తాను నీకు అంత డెకరేషన్ లేదు పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్త లేని ఆడదాని బతుక్కి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చిన కాళ్ళు పట్టుకుంటా మైండ్ ఇట్ ఇది అలోపతి ఇది హోమియోపతి ఇది ఆయుర్వేదం ఇది ఇవన్నీ ఎందుకు షాప్ ఓపెన్ చేస్తారా అయ్యో షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా విజయ్ కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు విజయ్ నీకేమైనా మతిపోయిందా శ్రీమత్తో గొడవపడిన ఏముడికైనా మతి ఉంటుందా శ్రీమత్ గొడవ పడ్డవా గొడవ అదేం కాదు వాడు మాటలు నమ్మను పట్టించుకోకున్నావు దాయి నువ్వు చెప్ప అభే అడిగే తెలుసు నేను చెప్తాగా ఇవాళ పొద్దునే నేను టిఫిన్ తిందామని పెళ్ళామా పెళ్ళమా నాకు పెస్త వేసి పెట్టు అన్నాను తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేసి పెట్టాను అంది నేను పెసటని తన ఇడ్లీ అని ఇద్దరు చిన్న గొడవ పడ్డా అంతే కదా అంతే అంతే కదరా అంతే అనుకుంటా అంతే నేను ఇంకా ఏదో పెద్ద గొడవని కంగారు పడ్డాను అనిత నీ చేత్తోటి ఓ మంచి స్ట్రాంగ్ కాఫీ కూడా నీకు నేను ఇస్తాను కదా చూస్తున్నాను హరిశ్చంద్రుడు అనిత ఉత్తమ మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి పైగా మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి వరీ చేయాలా తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ ఇక అంతా ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్ పెట్టి మానేశావు డెలివరీ అయ్యేంత వరకు బాబును ఊహించుకుంటూ ముద్దొచ్చి పిల్లల బొమ్మలు పెయింట్ చేసేవనుకో చాలా బాగుంటుంది త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరగబోతుంది అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసావు అవార్డు అవార్డు నిజంగా నీకు అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది ఏమిటిది ఏముంది నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకుని విచిత్రంగా ఒక బొమ్మ గిగి అదేమిటో అర్థం కాక మోడర్న్ ఆర్ట్ అనుకుని నీకు ఫస్ట్ అయ్యారు కోడలు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంచదరలాగా నువ్వు ఒకసారి మీ మామగారు ఇంటికి వెళ్ళి రావాలరా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళాం కాదు వాళ్ళ నాన్న నాకు మామ కాడు వాళ్ళే మీ మామగారు కాదు నా ఫ్రెండ్ ఒకసారి వాళ్ళకి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మీ ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం విడిస్తుందా ఈ మాత్రం దానికి పంపించు నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని రూల్ నాన్న నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైందే నాన్న ఏంటన్నా నీకు అర్థమైంది వంకాయ అక్కడ వెళ్ళంగానే చమక్కమని నేను గారి పెళ్ళాం కనపడుతుంది దాంతో విడుకుంటే ఢమక్కుమని కనుక్కుంటుంది ఆవిడేమో అని దాంతో కొంచెం ఊ ఎక్కువ లుక్ వేస్తే జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నవాడిని అంత తేలిగ్గా అయితే వెళ్ళి సంతకం పెట్టించుకున్నా అలాగే నాన్న బెండ్ అయిపోతున్నా అది శబాష్ ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్ల నుంచి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అమ్మాయి బెదిరిపోయే నేను చేస్తాను గానీ చెప్పావు పెట్టి వెరీ గుడ్ ఎవరో వచ్చారు నమస్కారం అండి రండి అయ్యగారు మీ అల్లుడి గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు మీ అల్లుడి గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని అలాగే ఏం అల్లుడు గారు ఏమిటి బాబు ఇలా ఆ ఏమిటి ఇలా కాగితాలతో వచ్చేందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధంగా చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ సంతకాలు పెట్టండి ఏవో చిన్న చిన్న వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ నో సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అని రెండుంటాయి పోనీ సెమీ ఫైనల్స్ అనుకుందామా నో ఇవే ఫైనల్ ఇంకొక మ్యాచ్ ఏమి ఉండదా మహానుభావ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాచ్

సంతకాలు పెట్టకపోతే నీ ఫ్రెండ్ బెండు తీస్తాను వెళ్ళిపోయింది పెళ్ళం ఏమంటుంది ఆ ఏమంటది వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమి షేక్ అయి బ్యాలెన్స్ చూపులు చూస్తుంది లేకపోతే ఏంటి అర్థం ఏమైనా మారుతావు నేను బెండ్ అవడం ఏంటి స్టిఫ్ గా ఉంటాను కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తాను వస్తున్నా ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్ లోని గొడవ ఇక్కడ మీద మన ఇద్దరి మధ్య బంధుత్వాలు గానీ భాగస్వామ్యాలు గానీ లేవని చిత్రం పెట్టు ప్రజ్ఞా అవన్నీ నేను చెప్పాను నాన్న నువ్వు ఫోన్ పెట్టాయి కనివ్వండి పిల్లల్ని కన్నావు గానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని దీని మీద కూడా పిల్లల్ని చూస్తే ఎలా పిల్లలు చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేవో అల్లుడు గారు అరే అల్లుడు గారు అంటే మిమ్మల్ని కూడా పిలుతాడేమో ఇక చాలేవో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషుకి మా మనుషుకి సంబంధాలు సంబంధాలు కట్ కట్ హలో అన్న చెల్లెండ్ ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్న ఫ్రెండ్షిప్ అన్న అర్థం తెలియదు కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ ని ఈ రోజే కట్ చేసుకోండి లేకపోతే పెద్ద అయ్యాక నాలా బాధపడాల్సి వస్తుంది మొగుడు పెళ్ళాలు విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ మీ ఫ్రెండ్ గారి అబ్బాయి గారు సంతకాలు చేయమన్నారు కదా అని విడాకుల మీద పసుపు సంతకాలు చేసేస్తారా ఫ్రెండ్ గారి అబ్బాయి గారు కాదు అల్లుడు గారు అల్లుడు గారు ఆయన పిలుపుతారు ఫ్రెండ్ గారి అబ్బాయి గారు అంటే మీరు పిలుపుతారు నాకేం అర్థమైతే అవటం లేదు ఓరి పిచ్చి విధమా అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు ఆ వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద అప్పుడే అంత రిలీఫ్ ఫీల్ కాకమ్మా ఇవాళ వ్యాపారంలో విడిపోవటం కోసం వచ్చాడు రేపొద్దున విడాకుల కోసం వస్తాడు పంతాలు తగ్గించుకుంటే మంచిది వాళ్ళకి పరికి మనం అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో కావాలండి చదువు